జమ్మలమడుగు నుంచి వచ్చి ఎంత పగ్గ ఎంత ధైర్యంగా చెప్తున్నారు చూడండి. మేము ఒక ఆడియో లీక్ అయింది, మాట్లాడుతూ పులివెందుల వాళ్ళతో మాట్లాడుతూ మేము ఎంత డైరెక్ట్గా మేము జమ్మలమడుగు నుంచి వచ్చి ఓట్లు వేసాము, దొంగ ఓట్లు ఒక్కోరు మేము ముప్పై నలభై వేసాము అని చెప్తున్నారు. అక్కడ అసలు ఏజెంట్లే, వైసీపీ ఏజెంట్లే లేరు, రానివ్వట్లేదు అక్కడ పోలీసులు అంటూ మేమే మొత్తం గ్రామాలు గ్రామాలు జమ్మలమడుగు నుంచి వచ్చి ఓట్లన్నీ దొంగ ఓట్లు వేసినాం పులివెందుల్లో అంటూ ఎంత ధైర్యంగా టీడీపీ వాళ్ళు చెప్తున్నారో ఒకసారి ఇది వినండి. ఈ ఆడియో వింటే ఆశ్చర్యమవుతుంది. ఎంత ధైర్యం ఉంటే చూడండి అసలు. ఎవరిని కనీసం న్యూట్రల్ కూడా న్యూట్రల్స్ కూడా భయపడుతున్నారు, అక్కడికి వచ్చి ఓటు వేయలేకపోతున్నారు వాళ్ళు, ధైర్యంగా వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు అంటూ చెప్తున్నారు. వాళ్ళ మాటల్లోనే, టీడీపీ వాళ్ళ మాటల్లోనే వినండి ఎంత వాళ్ళు ఎంత బరి తెగించేశారు అంటే పక్క జమ్మలమడుగు జమ్మలమడుగే వచ్చి ఇక్కడ ఓట్లు వేసేసేసారంటే గ్రామాలు గ్రామాలు ఎంత బరి తెగించేశారండి. అసలు ప్రజాస్వామ్యం చచ్చిపోయిందని చెప్పాలి. ఒక్క పులివెందుల అంటే జగన్మోహన్ రెడ్డిని ఎగతాళిగా చేసేది మేము గెలిచామన్నట్టు, మీరు అదే ప్రజాస్వామ్యంగా గెలిచి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని మీద గెలిచారు మీరని చెప్పుకోవడంలో కూడా ఒక అర్థం ఉంది. కానీ ఇలా దొంగతనంగా దొంగగా ఓట్లు వేసుకొని గుద్దుకొని గే గెలవడం అనేది ఇది అసలు గెలుపు కాదు. అసలు మీరు ఇంకా మా మీడియా ముందు వచ్చి మరి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారంటేనే ఇంకా మిమ్మల్ని ఏమనాలో ఇంకా మీ మనస్సాక్షికి మీరే చేసుకుని మీ టీడీపీ వాళ్ళే చాలామంది నవ్వుతున్నారు, ఇది ఒక గెలుపా పాడా ఏమన్నా ఇది అని.
బాబు
యా ఎర్రబల్లి చేరినావా? ఆ? ఏ అంత గబ్బు గబ్బు లేపు పెట్టావు.
అది ఇప్పుడు మీరే గ్రూపులో వచ్చింది, టీడీపీ గ్రూప్ లో.
ఆ, అవులే అవులే అవులే.
అది దాన్ని పక్కకు ఉండేసి అందరు చూసి
ఆ, అవు ఏ అంత అదే మేము చూస్తున్నాం ఇప్పుడు. ఏంది భయ్ ఎప్పుడు చేరినావు ఎర్రబల్లి అని?
ఓటేసి పెట్టినారా
ఓటింగ్కి పోయినావా?
మా ఎలక్షన్
అంతా ధనివాంది వాళ్ళనట్టున్నారు కదన్నా మీ జమలవాడు వాళ్ళంతా.
మొత్తం పల్లెలు మొత్తం అన్ని పల్లెలు చేశారు, సంబరాలు చేశారు,
అవు అందరూ వచ్చినారులే, జంగరేడు పిల్లలు కూడా వచ్చినారులే.
అందరూ వచ్చారు కదా.
అవు అవు.
పది పల్లెలు వచ్చారు, చివరి పల్లెలు వచ్చారు.
ఆ? ఆ,
ఈ పల్లెలో రాలేదని కూడా వచ్చారు మొత్తం అన్ని పల్లెలు,
అవులే అవులే, మా మండలం సింహాపురం మండలం.
అన్ని మండలాలు వచ్చారు, మొత్తం మండలం కాదు.
ఆ, మిమ్మల్ని ఏమంటారులే ఓట్లు డైరెక్ట్ భయమన్నారా వాళ్ళే?
అసలు ఎవరు ఏజెంట్ లేరు, పడా
ఏజెంట్లే మన వైఎస్ఆర్ వాళ్ళు ఉరువే లేరు వీళ్ళు వైఎస్ఆర్ వాళ్ళే.
లేరు, ఏజెంట్ లేరు.
ఎవరిని అమ్మ.
పోవడము
కాదున్నా ఇప్పుడు కొన్నన్నా వైఎస్ఆర్ గుద్దింటారా మీరు?
గుర్తాల్సింది, గుర్తాల్సింది
గుద్దాల్సిందేలా కొన్ని అన్ని టీడీపీకి ఇచ్చే బాగుండదు.
పర్సెంటేజ్ ప్రకారం వేయాల్సింది కదా.
అవులే అవులేనా,
పర్సెంటేజ్ ప్రకారం వేయకుంటే రీపోలింగ్ అవుతుంది.
ఇంకా అంతే అంతేలే. ఆ. ఉమ్. ఎన్ని ఓట్లు వేసినారు అడుగు.
ఏడాదంటే మామూలుగా ఎవరు కొలుతారు వాళ్ళు జరుపుకుంటారు. అది
అంతే అంతేలేనా. మంచిగా ఇరవై అన్న వేసినారన్నా?
వేసింటారు కొంతమంది, కొంతమంది వేసారు, కొంత తక్కువ వేసి ఒకటి రెండు వేసారు.
అవులే అవులేనా.
ఇప్పుడు మందులు ఊరు పుణ్యాలు పోయారు, పోయి తీసుకొని వాళ్ళు కొంతమంది పైన అంటే పైన ఉండేవాళ్ళు, కొంతమంది తక్కువ వేసినారు అంతే.
ఉమ్. ఆ, అవునులే అవునులేన్నా.
ఏమన్నా వేసి ఎన్ని వేసినా వస్తనే లేరు, అక్కడ ఏంది లేదు.
ఆ, అవునులే అవునులేన్నా.
అటువంటిప్పుడు ఏంది
ఏందుందిలే వాళ్ళు ఇడిచిపెట్టినారులే ఉరివే వైఎస్ఆర్ వాళ్ళు.
ఏజెంట్ కూర్చోలే
ఆ, ఏజెంట్ ఎట్ట కూర్చొని ఇచ్చారు? పోలీసు వాళ్ళు రానికోకుంటే ఏం చేస్తావు ఉరివే? పోలీసు వాళ్ళు అడ్డగిచ్చంటే ఆ?
కాబట్టి ఏంది అందుకే ఏంది లేదు కాబట్టి అందుకే ఏంది లేదు కాబట్టి పోయినాడు కోరుకున్నాడు
ఆ, ఆ, యాడ ఏ పోలీసు వాళ్ళు యాడ రానిచ్చారు? ముందు రానిచ్చంటే కదా వాళ్ళు కూర్చుండేది వచ్చి.
రాలేదు.
ఆ?
రాని మామూలు ఏ ప్రభుత్వానికి వాళ్ళది పై ఎడన కానీ
ఆ, ఏ ఆ,
ఇంత అరాచకం చేయాలని, ఇంత అరాచకాలు జరుగుతున్నాయి.
అది ఓటేసి పెట్టుకొచ్చాగా
ఆ.
వచ్చేటప్పుడు ఎవరు అనేప్పుడు కట్టినప్పుడు చిన్నప్పుడు చెప్తాం కదా.
యా అందరి తేలినాలే సుమారుగా ఈ జమ్మలమడుగు వాళ్ళయి జంగలి అందరి చవారిపల్లి వాళ్ళయి అందరి కనపచ్చినాయి.
ఏంటి ఏం కాదు,
ఆడ ఫోటోలు తీసినారా కొంతమంది?
ఓటర్లు మొత్తం కనపడుతున్నాయి ఇక్కడ దాకా.
చాలా మంది కనపచ్చినాయి. మంచిగా ఓ పదన్ని వేసింటారన్నా, నువ్వు పది వేసింటావా?
నేను నాకు ఇరవై పదహైదు చేసే వాళ్ళు కూడా ఉన్నారు,
అవులే అవులేనా.
ముప్పై చేసే వాళ్ళు ఉన్నారు.
ఓయమ్మ.
ఏం ఊర్లో వాళ్ళు ఎవరు లేదు, ఊర్లో వాళ్ళు వచ్చారనుకో అలా సాధారణ ఓటర్లు వచ్చినా వాళ్ళు భయపడి కొంతమంది పోయలేకున్నారు, రాలే భయపడి.
లేరులే, రాలేదులే ఊర్లో వాళ్ళు. ఆ, అవులే అవులే అవులే.
రానప్పుడు ఖాళీ ఉండే బదులు ఊరికైనా పేసారు అంతే.
అంతే అంతేలే. ఆ,
వాళ్ళు ఓటర్లు వచ్చి మేము వేసుకోవాలి, మా ఓటు మేము వేసుకుంటామని వచ్చి ఇచ్చారు, రాలే ఎవరు.
ఆ, ఆ. అవులే అవులేనా.
టీడీపీ వాళ్ళు ఏజెంట్లు లేరు,
ఎవరులే ఇంకా టీడీపీ వాళ్ళు రావాల్సిందేలే ఓటేస్తామని. వైఎస్ఆర్ అని ఎవరు రానిచ్చారు?
వైఎస్ఆర్ ఏజెంట్ లేరు.
ఆ, యాడ రానిచ్చంటే కదా వచ్చేది వాళ్ళు.
అంతేలేండి, అది మామూలే.
అన్నా అదే ఏం బా ఫేస్బుక్ లో చూసి ఇప్పుడు ఏంది బా ఇట్లా పెట్టినారు అందరూ అని చూసిలే.
అక్కడ ఎవరు చూడు మేధావులైనారు.
అవు అవు.
ఇప్పుడు మాదేందో ఆడ ఆఫీస్ కాడ పెట్టినాం, బేస్మెంట్ పడతాక అక్కడ పెట్టినారు.
ఆ, ఆ, అవునులేనా.
బేస్మెంట్ మనం అడిగితే నేను చెప్పేవాడిగా చెప్తాను చెప్తాను.
అవు అవు అవు. ఆ. ఏమన్నా టీ షర్ట్లు ఏ నీకు పోయినావేమో అనుకున్నాము. ఆ? పర్వాలేదు. ఆ, సరే ఇంకేమన్నా సర్లేనా.
బాబు.